Praise the Lord. నా ప్రియ ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనములు. బ్రదర్, సిస్టర్, అన్న, తమ్ముడు, అక్క, చెల్లి, ఈ వీడియో మీ కొరకే. ఎంతోమంది పరిచర్య చేయాలి, దేవుని పరిచర్యలో పాల్గొనాలి అని ఆశపడుతూ ఉంటారు. కానీ చాలామందికి కుదరదు. కొంతమందికి ఏమో సమయం కుదరదు, మరి కొంతమందికి శక్తి చాలదు, మరి కొంతమందికి బలం చాలదు, మరి కొంతమందికి పరిస్థితులు అనుకూలంగా ఉండవు. అందుకే ఈ వీడియో మీ కొరకే. దేవుడు పరిచర్య చేయలేకపోతున్నానని మీరు ఎంతో మీరు ఎంతో బాధపడుతూ ఉంటున్నారు. అందుకే దేవుడు ఇట్టి అవకాశం మీకు ఇచ్చి ఈ పరిచర్యలో మీరు కూడా పాల్గొని దేవుడి రాజ్యానికి పాత్రులు కాండి. రేపు రెండు వేల ఇరవై ఐదులో మార్చ్ నెల ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో జరగబోయే నలభై ఎనిమిదవ అంతర్జాతీయ గుడారాల పండుగ లెమల్లె.
ఆశ్రయదుర్గము నీవని, రక్షణ శృంగము నీవేనని, ఆశ్రయదుర్గము నీవని, రక్షణ శృంగము నీవేనని, నా దాగు చోటు నీవేనని, నా సమస్తమును నీవు నీవేనని, నా దాగు చోటు నీవేనని, నా సమస్తమును నీవు నీవేనని. నా మార్గములన్నిటిలో చీకటి అలుముకొననివ్వక నీ వెలుగుతో కప్పినావు, నీ తేజస్సుతో నింపినావు.
నా మార్గములన్నిటిలో చీకటి అలుముకొననివ్వక నీ వెలుగుతో కప్పినావు, నీ తేజస్సుతో నింపినావు. మరణాంధకారములో బంధించబడిన నీ జనులకు మహిమను ప్రసరింపజేసి స్నేహితులుగానే మలుచుకున్నావు. మరణాంధకారములో బంధించబడిన నీ జనులకు మహిమను ప్రసరింపజేసి స్నేహితులుగానే మలుచుకున్నావు.